నాకు ఇష్టమైన వ్యక్తి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి advance happy birthday.
Happy birthday Ram Charan గారు.
Advance happy birthday Ram Charan గారు. మీకు
Advance happy birthday Ram Charan గారు. మీ
హాయ్ బ్రో, మన global star Ram Charan March twenty eight birthday coming soon, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆయన R C sixteen and Ram Charan birthday రెండు కలిసి వస్తున్నాయి ఈసారి. కాబట్టి ఈసారి బుచ్చిబాబు మాట ఇచ్చాడు మనకి, మీరేం మిమ్మల్ని ఏమాత్రం నేను డిసప్పాయింట్ చేయను ఆర్సీ సిక్స్టీన్తో అని. అలాగే బర్త్డే celebrations కూడా రామ్ చరణ్కి వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి, ఇప్పుడు already world wide global star కాబట్టి బర్త్డే celebrations కూడా బాగా జరుగుతాయి ఈసారి. ఖచ్చితంగా ఆయనకి ఆర్సీ సిక్స్టీన్కి మంచి ఊపునిస్తుంది అన్నమాట ఈ బర్త్డే పార్టీస్.
సో అంటే బర్త్డే అంటే కా- రామ్ చరణ్ గారి ముప్పై మూడో బర్త్డే ఈసారి. సో ఫ్యాన్స్లో ఎలాంటి సందడి ఉంటుంది? అండ్ ఆర్సీ సిక్స్టీన్ గురించి కూడా ఒక అప్డేట్ ఉంది కదా.
ఇప్పుడు సందడి అంటే పెద్ద హీరో కొడుకు అంటే తండ్రి అంత ఎత్తు ఎదుగుతాడా అని ఒక ఒకప్పుడు విమర్శలు, వాటిని దాన్ని ఛేదించి దాటి చూపించాడు, అందరికి ప్రూవ్ చేసుకున్నాడు. అంటే నేను ఒక నేను ఒక మెగాస్టార్ కొడుకుని అని గర్వం లేకుండా ఆ సమాజంలో అందరితో సమానంగా కలిసిపోయే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా బర్త్డే పార్టీలు తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు చోట్ల కూడా దద్దరిల్తాయి, అది తెలిసిన విషయం అందరికీ. ఇంకా స్పెషలైజేషన్ ఏంటంటే బుచ్చిబాబు బుచ్చిబాబు ఇచ్చిన మాట కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఆర్సీ సిక్స్టీన్ ఈసారి ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని. ఎందుకంటే మొన్న వచ్చిన గేమ్ చేంజర్ కూడా చాలా బాగున్నప్పుడు కూడా పుష్ప టూ ఎఫెక్ట్ పడింది గేమ్ చేంజర్ మీద, దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. నా వరకు అయితే గేమ్ చేంజర్ మంచి మూవీ, శంకర్ బాగానే తీశాడు, అంత వరస్ట్ ఏం లేదు. కాకపోతే పుష్ప టూ ఎఫెక్ట్ పోకుండా రావడం కొంచెం మైనస్ అయిందా సినిమా కానీ నా ఉద్దేశం.
అన్న, మన రామ్ చరణ్ గారిది బర్త్డే ఎలా అనిపిస్తుంది మార్చి మార్చి ట్వంటీ సెవెన్?
ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురంలో ఏ సౌండ్ అయితే వస్తుందో మార్చి ట్వంటీ సెవెంత్ కూడా అదే రీసౌండ్ వస్తుంది అన్న. ఆయన బాబాయ్ ఏమో డిప్యూటీ సీఎం మామూలుగా ఉండదు. నార్మల్ పీపుల్ బర్త్డే చేసుకుంటేనే ఆ రేంజ్లో ఉంటుంది. ఆయన ఒక సూపర్ గ్లోబల్ స్టారు, ఆయన ఫాదర్ మెగాస్టారు, ఆయన బాబాయ్ ఇంకా వేరే డిప్యూటీ లెవెల్ సూపర్ ఉంటుంది అన్న. ఈసారి ట్వంటీ సెవెంత్ మాత్రం మామూలుగా ఉండదు, గట్టిగా ఉంటుంది. సౌండ్ సౌండ్కి సౌండ్ రీసౌండ్ వస్తుంది.
సో బర్త్డే సందర్భంగా బుచ్చిబాబు గారు లుక్ కూడా రిలీజ్ చేస్తున్నారు ఆర్సీ సిక్స్టీన్ నుంచి, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ఆల్రెడీ మనము ఆ సినిమా అంటే ఒక టెన్షన్ ఇమేజ్, ఒక ఎక్స్పెక్టేషన్స్ అనమాట, ఎగ్జైటింగ్గా ఉంది. ఎట్లాంటిది ఎట్లాంటిది వస్తుందని. రంగస్థలంలో ఆ గెటప్ వేశారు, ఇప్పుడు గేమ్ చేంజర్లో ఒక కలెక్టర్కి ఒక మంచి బ్యాంక్ ఆఫీసర్ లెక్కలో వేశారు. ఒక మంచి షర్ట్ ఇన్షర్ట్ చేసుకొని మంచి లుక్ ఇచ్చారు. ఈసారి ఎట్లాంటి లుక్ వస్తుందని ఎగ్జైటింగ్గా ఉందన్న.
March twenty seven Ram Charan గారి బర్త్డే, సో ఎలా అనిపిస్తుంది మీకు? అండ్ అప్డేట్ కూడా ఉంది కదా ఆర్సీ సిక్స్టీన్.
అమ్మ బుచ్చిబాబు గారు సైలెంట్గా ఉంటారు కానీ గట్టి కొట్టేస్తాడండి ఆయన. ఆయన మామూలుగానే మొత్తం పాన్ ఇండియా రేంజ్లో తీసుకొస్తున్నాడు కాస్టింగ్ మొత్తం, అసలు మామూలుగా ఏమీ లేదు అసలు. అదే ఈయనేంట్రా బాబు ఉప్పాడ దగ్గర నుంచి వచ్చి ఎంత అసలు ఒక పెద్ద అంటే పాన్ ఇండియా డైరెక్టర్ కన్నా రాజమౌళి గారి కన్నా హైప్లో ఆలోచిస్తున్నాడంటే ఈయన మామూలుడు కాదు, పొట్టోడు గట్టోడు అంటారు చూసారు. అలాగా రామ్ చరణ్ గారికి ముందుగా హ్యాపీ బర్త్డే అండి మీకు. అలాగే మీ సినిమా ఆర్సీ కదా సిక్స్టీన్ అంటే ఆరు ఏడు అంటే సినిమా హిట్ అంటే ఇలా వెళ్ళి ఇలా వెళ్ళిపోద్ది అనమాట కింద నుంచి. అంటే అంటే ఎనిమిది అంటే తిరుగుతూ ఉంటుంది, అది హిట్ ఆఫ్ అట్ట అని. ఏడైతే ఇంకా అసలు ఆలోచించే పనే లేదు, గట్టి కొట్టేస్తుంది. నేను ఇక్కడికి వచ్చి అక్కడ పది రూపాయలు పెట్టి టోకెన్ తీసుకుని లోపలికి వెళ్దామంటే ఏ రోజున కూడా వెళ్ళలేట్లే, నన్ను దండం పెడతా వదిలే.
ఓ వన్ వర్డ్లో ఏం చెప్తావు బుచ్చిబాబు రామ్ చరణ్ కాంబినేషన్ గురించి?
వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. సో రంగస్థలం సినిమా తర్వాత ఆయన బాగా అంటే ఆ స్లాంగ్ అది బాగా వర్కౌట్ అయిందనమాట రామ్ చరణ్ గారికి.
So hi and March twenty seventh Ram Charan అన్న బర్త్డే ఎలా అనిపిస్తుంది మీకు?
Hello. ఆహ్, నాకైతే చాలా బాగా ఎక్సైటింగ్‌గా ఉంది. ఎందుకంటే ఆ రోజు హ్మ్, కొత్త సినిమా రాబోతుంది.
ఆర్సీ సిక్స్టీన్
ఆ! ఆర్‌సీ సిక్స్టీన్ అండ్ ఇంకా మళ్ళీ ఆహ్, బుచ్చిబాబు గారు డైరెక్షన్ చేస్తున్నారు కాబట్టి, సో ఈసారి మాత్రం గేమ్ చేంజర్ కంటే దద్దరిల్లిపోతదని నేను అనుకుంటున్నాను.
హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆర్సీ సిక్స్టీన్ మీద. సో ఫ్యాన్స్ వెయిటింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఈసారి మాత్రం పక్కా హిట్ కొడతదని నాకు అనిపిస్తుంది.
అంటే పాన్ ఇండియా లెవెల్లో క్యాస్టింగ్ ఉంది కదండి, ఎలా అనిపిస్తుంది మీకు?
హ్మ్. బానే ఉంది. పర్లేదు.
ఆ, రామ్ చరణ్ గారి గురించి వన్ వర్డ్లో చెప్పమంటే ఏం చెప్తారు?
ఆయన ఒక మంచి యాక్టర్. ఇంకా ఇంకా ఇలాంటి సినిమా చేసి ఇంకా సక్సెస్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. కోరుకుంటున్నాను.